వచ్చేటువంటి ఇంకా రూపాలు నేను ఒకటే చెప్తాను, సమస్యలు చాలా ఉన్నాయి మన చుట్టూ. ఎటువైపు నిలబడతావో నువ్వే తెలుసుకోవాలి. ఏమి రాయకూడదో నిర్ణయించుకో, ఏం రాయాలో అప్పుడు నువ్వు అటువైపు నిలబడతావని నేను చెప్తూ ఇంకా ముందుకు రా పోవాలని సాగిపోవాలని. Thank you.
అమ్మ రూప రుక్మిణి స్పందన ఒకటి ఒకటి.
నేను అంటే పబ్లిక్ గా ఇలా వచ్చి మాట్లాడడం అనేది ఇదే ఫస్ట్ టైము. పుస్తకంగా వచ్చాను కానీ అన్నిటా జూమ్ మీటింగ్ లో ఆర్గనైజ్ చేసేసైంది. నాకంటూ ఉన్న వాక్యాన్ని నేను ఎక్కడైనా చెప్పాలి అన్నప్పుడు నా పెన్ ద్వారా మాత్రమే నాకు ప్లాట్ఫామ్ దొరుకుతుంది అని అనిపించింది. అందుకే ఆ కలాన్ని తీసుకున్నా. నాకు ఈ కలాం పట్టుకోవడానికి కూడా ఒక ఆలోచన వచ్చిన కారణం మాకు విమల వర్తాల గారు. ఇప్పుడు అక్కడే ఉన్నారు, కాకపోతే ఇప్పుడు పిలిచినా రారు. అంటే నేను ఇన్స్పైర్ అయిన మొదటి మహిళ నా పుస్తకం, అంటే ఈ పుస్తకంలో కూడా నేను తన గురించి వేస్తున్నాను. నేను ఇన్స్పైర్ అయిన మొదటి మహిళ, ఎందుకంటే నా ఇంటి వాతావరణంలో అంత విమెన్ గురించి ఆలోచించేంత లేదు కాబట్టి అలా నేను వాళ్ళని చూస్తూ ఆ కలం పట్టుకున్నాను. కలం పట్టుకున్నాక నా అడుగులు ఎటువైపు నడవాలి అనేది కూడా నేను నిర్ణయించుకున్నాను. సామాజికం వైపు నడవాలి అని అనుకుంటూ సామాజిక వేదికల్లో నేను ఎప్పుడైతే అడుగు పెట్టానో నాకు వచ్చారు.
కొంచెం వెనక్కి
ఆ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించారు. నా ప్రతి కళాన్ని కూడా ఇదే వాస్తవం,
అవునా? చలో పద, ఫస్ట్ అయితే మనం వాళ్ళని కలిసేద్దాం దా.
జనరల్గా మనం పెరియార్ని ఇప్పటి వరకు ఒక, కానీ periyar కేవలం నాస్తికుడుగా, హేతువాదిగా, దైవదూషకుడుగా చూడడం అంత కరెక్ట్ కాదు. ఆయన ఇన్నేళ్లుగా చాలా తప్పుగా చిత్రీకరించడం జరిగింది. అట్లా కాకుండా తను ఒక సంస్కరణవాది, ఒక జెండర్ సమానత్వం కోసం పాటుపడినవాడు, ఒక మున్సిపాలిటీకి మేయర్గా పనిచేసిన వాడు, రకరకాలుగా తను పనిచేసిన వాడిని ఒక్క మూసలో తను చూడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆదిగా సంగిశెట్టి శ్రీనివాస్ అన్నను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అన్న ఈ పుస్తకానికి వన్ ఆఫ్ the రచయితగా ఉన్నాడు. అట్లాగే ఇంకొక రచయిత జగదీష్ సార్ను కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. యామంజాల జగదీష్ అన్నను కూడా.
నాకు.
తర్వాత వానలు, ఎండల, పచ్చి
లేదు, అప్పటి నుంచి చెప్తానే ఉన్నా.
మన పెంటలు ఏడున్నాయి, ఇత్తనాలు ఒక గొప్ప కథగా సెలెక్ట్ అయ్యింది.
ఏడబెట్టిండు
ఇట్లా ప్రతి అంశం లోపల బాల్యంలో నేను బాగుపడ్డది. ఎవరు సహాయ కోళ్ళకు పుస్తకాలు ఉన్నాయి. కానీ కోడి అనేది తన ఇరవై పిల్లలను, ఒకే ఒక కోడి తన ఇరవై పిల్లలను యాభై ఏడు రోజుల లోపల కోళ్ళను చేస్తుంది. అంటే బతకడం నేర్పుతుంది. గచ్చుల.
గోవర్ధన్ గారిది అది చదువు. తర్వాత thank you thank you మీరు అందరూ వచ్చినందుకు. చలో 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 బయటికి వెళ్దామా? ఇట్లనే ఒక ఇద్దరు తర్వాత ఇద్దరం పోదాం, ఇద్దరు వెనకాల ఇద్దరు. Thank you. పోయితేనే టైం పడుతుంది. ఫోన్ ఎత్తి బే అని పెట్టాలి. వర్ధిల్లాలి పుస్తక సంస్కృతి,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అలవాటు చేసుకోవాలి ఇంట్లో ఫంక్షన్స్ కి పుస్తకాలు గిఫ్ట్ గా ఇవ్వడం. అలవాటు చేసుకోవాలి ఇంట్లో ఫంక్షన్స్ కి పుస్తకాలు గిఫ్ట్ గా ఇవ్వటం. చేతిలో ఉండాల్సిన ఆయుధం ఏమిటి?
I'm a very big supporter of you and fan of you. ఎవరైనా ఇంజనీర్ గారు ఒక ఫోటో తీస్తారా
మా ఊహిస్తూ ఉంటే మా ముద్దుడే నాకు తెలుసు మాకు నరేష్ అన్న.
ప్లీజ్? రెహాన్ ఒక ఫోటో అన్న, ఒక ఫోటో.
తమ్ముడికి పట్టుకొని ఆరాధన.
మేము ఇలాంటి ఉద్యమంలోనే ఉన్నాము.
రండి రండి, come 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 Sir.
Thank you thank you sir.
మేమిద్దరం ఒకటే రోజు అవార్డు తీసుకున్నాం, పిహెచ్డి అవార్డు.
ఎత్తం పెట్టి ఉరికిచ్చి రాపిచ్చి సరి చేసినటువంటి గైడ్లలో ఒకడు అన్న. అన్నకు ఒకసారి జై భీమ్ చెప్తావా? సపోర్ట్ వీళ్ళకి ఎవరైనా ఒక చాక్లెట్ ఇవ్వాలి కదా.
హైదరాబాద్ బుక్ ఫేర్ తరఫున మేము ధన్యవాదాలు.
ఎవరి కల్చర్?
అన్నయ్యతో ఫోటో చాలా లేదు. పడు పడు.
నేను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసినప్పుడు ఆ, కేంద్ర సంగీత నాటక అకాడమీ ఒక పుస్తకాలు నెలకు మూడు పుస్తకాలు ప్రచురిస్తారు.
ఇంకెవరు రాలేదా?
నేను ప్రపంచ ప్రగతి వాడిని ఆల్మోస్ట్ నాకు యాభై మూడు సంవత్సరాలు, ఇరవై ఏళ్ళ నుంచి నేను స్టడీ చేస్తున్నాను. నా అనుభవము, నా దుఃఖము, నా సంతోషము, నా చుట్టూ ఉన్న సమాజము, ప్రజల దుఃఖము, సంతోషము, వాటిని నిత్యము అనుకునే ప్రతి ఒక్కరికి చాలా అత్యంత ముఖ్యమైన విషయం. ఆ రకంగా నన్ను నేను ఆచార్య మహేశ్వరరావు నాకు కార్పెంటర్ కావచ్చు. బై మిస్టేక్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది.
ఓకే,
అప్పటి నుంచే నేను
ఫోటో పడుతుందా? మేము అడి తమ్ముడు అరే ఈ క్లాత్ కింది కానీ ఇక్కడ దాకా
ఇరవై ఐదు.
ఒక్క పది సెకండ్ల లైన్లో అయిపోవాలి. ఒక ఫోటో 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 వంద మంది వచ్చాం. టార్గెట్ వన్ ల్యాక్ పెట్టాం అందరికి. ఇప్పుడు అందరం వన్ ల్యాక్ బుక్స్ బయట గేట్ కాడ పెట్టుకుని ఒక వీడియో తీసుకుంటాం. ఇటే చూడు కెమెరా. నేను మనోడు అన్నాడు ఇదంతా ఒకటే స్టాలా?
వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని ఆక్యుపై చేసుకుంటారు.